హలో ఎవర్స్, నేను మీ Diviseema lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి సెప్టెంబర్ మూడో వారంలో కూడా మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి సెప్టెంబర్ నాలుగో వారంలో కూడా మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అనే దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ప్రస్తుతం చూస్తున్న మ్యాప్ చిత్రం ప్రకారం అయితే మనకి ప్రస్తుతం కొనసాగుతున్న ఈ అల్పపీడనం వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వైపుగా కొనసాగుతుంది కాబట్టి మనకి తెలంగాణ రాష్ట్రంలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. అలాగే మనకి మధ్యాంధ్ర, అలాగే ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో మనకి వర్షాలు నమోదవుతున్నాయి. మధ్యాంధ్ర జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి చెప్పిన విధంగానే మనకి వర్షాలు నమోదయ్యాయి. అలాగే మనకి రేపటి నుంచి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అంటే మనకి సెప్టెంబర్ ఐదు నుంచి పదిహేను నుంచి మనకి సెప్టెంబర్ ఇరవై మధ్య తేదీలో మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, అలాగే మనకి మధ్యాంధ్ర జిల్లాలో మనకి కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి మోస్తరు వర్షాలకు మాత్రమే, అవి కూడా అక్కడక్కడ మాత్రమే, చాలా తక్కువ చోట్ల మాత్రమే వర్షాలు అనేవి రాగల ఒక ఐదు రోజుల పాటు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే రేపు ఉదయం సమయంలో కూడా మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో కాబట్టి మనకి రానున్న ఒక ఐదు రోజుల పాటు వాతావరణ పరిస్థితులు అయితే మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం మధ్యాంధ్ర అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో నమోదవుతుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అలాగే రాయలసీమ జిల్లాలో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం ఈ రాగల ఒక ఐదు రోజుల పాటు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. సో కాబట్టి మనకి రాయలసీమ జిల్లాలో సాధారణ కంటే ఎక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశం రాగల ఒక ఐదు రోజుల పాటు అయితే కనిపిస్తుంది. అంటే మనకి సెప్టెంబర్ పదిహేను నుంచి సెప్టెంబర్ ఇరవై లోపల మధ్యలో మనకి రాయలసీమ జిల్లాలో సాధారణ కంటే ఎక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి మధ్యాంధ్ర జిల్లాలో అక్కడక్కడ మాత్రమే అడపాతడపాగా వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మనకి అడపాతడపాగా వర్షాలు కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అలాగే మనకి తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో మనం రాగల ఒక ఐదు రోజుల పాటు వాతావరణ పరిస్థితి ఈ విధంగా ఉండగా మనకి సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీన మనకి ఉపరితల ఆవర్తనం అనేది కొనసాగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి బంగాళాఖాతంలో సెప్టెంబర్ పంతొమ్మిదో తేదీన ఒక అల్పపీడనం అనేది కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. దీని ప్రభావంతో మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో మనకి మరలా వర్షాలు తీవ్రత అనేది పెరిగే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి మధ్యాంధ్ర జిల్లా నుండి కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి మనకి సెప్టెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలో మనకి నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి సెప్టెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలో మనకి ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి మధ్యాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి ఖచ్చితంగా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపించే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో మనకి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ అలాగే రాయలసీమ జిల్లాలో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం, నంద్యాల ఈ పరిసర ప్రాంతాల్లో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి సెప్టెంబర్ రెండో వారంలో రాయలసీమ జిల్లా జిల్లాలో మనకి సాధారణ వర్షపాతమే నమోదైంది. మనకి సెప్టెంబర్ మూడో వారంలో రాయలసీమ జిల్లాలో సాధారణ కంటే ఎక్కువగా వర్షాలను నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో మనకి సెప్టెంబర్ మూడో వారంలో మనకి రాయలసీమ జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మధ్యాంధ్ర జిల్లాలో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలను తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో మాత్రం మనకి సాధారణ వర్షపాతం నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో సెప్టెంబర్ మూడో వారంలో కొనసాగుతున్న ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి వర్షాలు అనేవి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాల్లో మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి సెప్టెంబర్ నాలుగో వారంలో కూడా మరి అల్పపీడనం అనేది ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. సో దాని గురించి మనం రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేసి చేయడం అనేది జరుగుతుంది. అలాగే అక్టోబర్ మొదటి వారంలో కూడా మనకి శక్తి తుఫాన్ వచ్చే అవకాశం మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపిస్తుంది. సో దాని గురించి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి మనం రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. సో మనకి ప్రస్తుత సమయంలో మనకి సెప్టెంబర్ పదిహేను నుంచి సెప్టెంబర్ ఇరవై మధ్యలో మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములతో వర్షాలు నమోదయ్యే అవకాశం ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. అలాగే సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీన మనకి ఒక ఉపరితల ఆవర్తనం, అలాగే మనకి సెప్టెంబర్ పంతొమ్మిదో తేదీన ఒక అల్పపీడనంగా మారి ఆ అల్పపీడన ప్రభావంతో మనకి సెప్టెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలో మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి విస్తారంగా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం మనకి సెప్టెంబర్ మూడో వారంలో హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి రైతులు, ప్రజలు కాస్త జాగ్రత్త వహించవలసిందిగా కోరుతున్నాను. Thanks for watching this video.